విజయవాడ వరద బాధితులకు ఆహారం సరఫరా చేసిన శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ మరియు డాక్టర్ బి.వి. రాజు ఫౌండేషన్. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా వరద ముంపుకు గురైనటువంటి విజయవాడ మరియు దాని చుట్టుపక్కల ప్రాంతాల వరద బాధితులకు శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ మరియు డాక్టర్ బి.వి. రాజు ఫౌండేషన్, భీమవరం వారి తరఫున ఈరోజు 5,000 ఆహార పొట్లాలను, 10,800 రస్కుల్ ప్యాకెట్లను మరియు 4,500 రష్యన్ బన్ ప్యాకెట్లను అందించినట్లు డైరెక్టర్, స్టూడెంట్స్ అఫైర్స్ మరియు అడ్మినిస్ట్రేషన్ డాక్టర్ పి. శ్రీనివాసరాజు తెలియజేశారు. కలెక్టర్ గారి విన్నపం మేర నిన్న కూడా 10,000 ఆహార పొట్లాలు, వెజ్ బిర్యానీ సరఫరా చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాలకు విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ శ్రీమతి సి. నాగరాణి గారు, ఐఏఎస్ మాట్లాడుతూ, ప్రకృతి విపత్తుల సమయంలో బాధితులను తమ వంతు ఆదుకునే విషయంలో శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ మరియు డాక్టర్ బి.వి. రాజు ఫౌండేషన్ ఎల్లప్పుడూ ముందుండటం చాలా అభినందనీయమని, హర్షించదగిన విషయమని అన్నారు. ఈ ఆహార పదార్థాలను కళాశాల ఆవరణలోనే వండించి, విద్యార్థుల సహాయంతో ప్యాకింగ్ చేయించి బాధితుల కొరకు పంపడం అనేది కళాశాల యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థులలో ఉన్న సామాజిక సేవా తత్పరతకు నిలువెత్తు నిదర్శనమని ఆమె కొనియాడారు. ఈ కార్యక్రమంలో director admin J. Prasadaraju, assistant general manager M. Ramesh Raju, pharmacy college administrative officer Raghavaraju, కళాశాల సిబ్బంది, సహాయ క్లబ్, రాక్మీ ఫ్యాబ్ క్లబ్ లాంటి వివిధ స్టూడెంట్స్ క్లబ్స్ యొక్క స్టూడెంట్ వాలంటీర్లు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
దానికి విష్ణు ఫౌండేషన్ కావాల్సిన ఆహారాన్ని అంతా కూడా తయారు చేసి నిన్నటి నుంచి పంపించడం జరుగుతుంది. నిన్న దాదాపు 8,000 ఆహార పొట్లాలు కేవలం విష్ణు సొసైటీస్ హైటెక్స్ ప్రింటింగ్ ప్రెస్ నుంచి పంపించడం జరిగింది. ఈరోజు ఆహార పొట్లాలతో పాటు బన్స్, రస్క్స్ ఇవన్నీ కూడా 10,000 10,000 చొప్పున విజయవాడకి పంపించడం.